Mangalagiri RTC depot road corner లో గల రాయల్ బాంకెట్స్ లో సెప్టెంబర్ 17 శ్రీమతి నన్నపనేని లక్ష్మి స్మారక పురస్కార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆంధ్ర నాటక కళా సమితి విజయవాడ శ్రీ నన్నపనేని బాపనయ్య సీతారామమ్మ మరియు లక్ష్మీ మెమోరియల్ ట్రస్ట్ దుగ్గిరాల వారి ఆధ్వర్యంలో శ్రీమతి నన్నపనేని లక్ష్మీ సేవా పురస్కారం 2023 సంవత్సరానికి ప్రముఖ వైద్యులు డాక్టర్ కామినేని పట్టాభిరామయ్య, 2024 సంవత్సరానికి యువ వైద్యురాలు Mangalagiri Indiranagar UPSC medical officer doctor P అనూషలకు అవార్డులు అందజేసేందుకు గాను రాయల్ బాంకెట్స్ లో ఆహ్లాదకర వాతావరణంలో సభా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆంధ్ర నాటక కళా సమితి వ్యవస్థాపకులు ప్రజానటుడు కర్ణాటి లక్ష్మీ నరసయ్య, గౌరవాధ్యక్షులు డాక్టర్ కామినేని పట్టాభిరామయ్య, అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కెవిఎస్ రామచంద్రరావు, ఉపాధ్యక్షులు పరుచూరి వైఎన్ రావు, కోశాధికారిగా జవ్వాజీ ప్రసాద్ ఉన్నారు. ఈ రోజు నిర్వహించిన శ్రీమతి నన్నపనేని లక్ష్మి సేవా పురస్కారాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ ఎర్రం నాగేశ్వరరావు విచ్చేశారు. ప్రముఖ సంఘ సేవకురాలు శ్రీమతి అబ్బూరి రత్నలక్ష్మి జ్యోతి ప్రజ్వలన గావించిన ఈ సభకు నన్నపనేని నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఆంధ్ర నాటక కళా సమితి అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు, ముఖ్య అతిథి డాక్టర్ ఎర్రం నాగేశ్వరరావు, పురస్కార గ్రహీతలు డాక్టర్ కామినేని పట్టాభిరామయ్య, డాక్టర్ పరుచూరి అనుష తదితరులు ప్రసంగించారు. శ్రీమతి నన్నపనేని లక్ష్మి స్మారక పురస్కారాలను నన్నపనేని నాగేశ్వరరావు అతిథులు ప్రదానం చేశారు. సభా నిర్వహణను స్థానిక కవి గోలి మధు నిర్వహించగా అవార్డు గ్రహీతల సన్మాన పత్రాలను ఉపాధ్యాయుని గోలి సౌమ్య మృదు మధురంగా చదివారు. శ్రీమతి నన్నపనేని లక్ష్మి స్మారక పురస్కార కార్యక్రమానికి మంగళగిరి నగరంలోని వివిధ రంగాల ప్రముఖులతో పాటు దూర ప్రాంతాల నుంచి కూడా పలువురు ప్రముఖులు విచ్చేశారు.
ముఖ్యంగా లక్ష్మి చనిపోయిందని నేను ఎప్పుడు అనుకోను. తెల్లారు లెగిస్తే మా కార్యక్రమాల్లో కానివ్వండి, మా ఫోటోల్లో కానివ్వండి, లేకపోతే టీవీ యాడ్ల్లో కానివ్వండి, ఆ కళ్యాణ మండపంలో కానివ్వండి, ఆమె చూస్తూనే ఉంటాను నేను. భౌతికంగా మామూలుగా లేకపోయినా, ప్రత్యక్షంగా లేకపోయినా కూడా మనసుల్లో ఉంది, జనం మనసుల్లో ఉంది. ఇప్పుడు తరాలకి తెలవదు మేమేం చేసామనేది, పాత తరాలకు తెలుసు. నేను 1969లోనే మామూలుగా గ్యాస్ కంపెనీ పెట్టడం జరిగింది. గ్యాస్ కంపెనీ కన్నా నాకు అప్పుడు ఆ రోజుల్లో 69 నుంచి 82 వరకు 973 మంది కస్టమర్లే ఉండేవాళ్ళు. గ్యాస్ మీద కాదు, మనకుంది ఒక పాప, మనం ఏదైనా సమాజానికి ఖర్చు పెట్టుకుంటేనే మన తృప్తి ఉంటుందని, రూపాయి సంపాదిస్తే రూపాయిన్నర ఖర్చు పెట్టిన రోజులు ఉన్నాయి, 30 ఖర్చు పెట్టిన రోజులు ఉన్నాయి ఆ రోజుల్లో. మరి ఆ రోజుల్లో మేము ఆ కింద ఎగ్జిబిషన్ వెళ్ళేటప్పుడు మీరు చూడండి, అంటే చేసిన సర్వీసు ఆయన తోడ్పడాలని చెప్పి నా శక్తి కొలది నేను కూడా ఆ పోయిన కాడ నుంచి కూడా ఏదో చేసుకుంటూ వస్తున్నాను. మా మిత్రులందరూ కలిసి నన్ను పెనమలూరులో అమ్మవారి సేవా సమితి దానికి ప్రెసిడెంట్గా చేశారు. ఒక హాస్టల్ పెట్టాం. అక్కడ 150 మంది ఆడపిల్లల్ని 6 నుంచి 10 లోపు చదివిస్తున్నాం. అది చూసి ఇందాక వచ్చేళ్ళారు గూడూరు సత్యనారాయణ గారు, వీళ్ళంతా కూడా ఒక 200-300 కోట్ల రూపాయలు పోగు చేసి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో 100 హాస్టల్స్ పెట్టాలని చెప్పి డిసైడ్ అయ్యాం. అట్లా ఇప్పుడు 8 అయినాయి. అట్లా పెంచుకుంటా పోతున్నాం. అంటే పేద పిల్లలకి, ఎందుకంటే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పేదాలు పైకి రావాలనే ఉద్దేశంతో మరి సమాజానికి తోడ్పడాలనే కోరికతో చేసుకుంటూ వస్తున్నాను. ఈరోజు ఎందుకంటే ఎప్పుడు నేను లక్ష్మీ పేరుతో అవార్డులు విజయవాడ ఆంధ్రనాటక కళా సమితి కర్ణాటక లక్ష్మీనరసయ్య గారు అంటే పెద్దాళ్ళ తెలుసు, ఆయన జానపద బ్రహ్మ. అక్కడ మా ఆయన 65లో స్థాపించారు ఆంధ్రనాటక కళా సమితి. మరి డాక్టర్ పట్టాభిరామయ్య గారు మా గౌరవ అధ్యక్షులు, నేను అధ్యక్షుడిని. అటుగా అవార్డులు వచ్చేటప్పటికి మేము ప్రతి సంవత్సరం కూడా ఒక వెంకులకి ఇచ్చాం, మీరు ఉండుంటారు అది ఇంతకుముందు. ఇప్పుడు 14, 15వ సంవత్సరం 16వ సంవత్సరం అవార్డులుగా అట్లా ఇస్తున్నాం.
2 దశాబ్దాల పాటు ప్రముఖ ప్రజాసేవకురాలుగా రాణిస్తూ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా అనేక అవార్డ్స్ రివార్డ్స్ స్వీకరిస్తూ book festival, Vijayawada book festival మహిళా ఉత్సవ కన్వీనర్గా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మంగళగిరిలో బ్లడ్ ఇన్వెస్టిగేషన్ ల్యాబొరేటరీ పెట్టి బీదలకు ఉచితంగా లేకపోతే తక్కువ రేటుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఆవిడ సడన్గా గతించటం అంటే ఇన్ని సేవా కార్యక్రమాలు ప్రముఖ ప్రజలకు సేవలు అందిస్తూ పోతుంటే చిన్నప్పుడు మన పెద్దలు అంటూ ఉండేవాళ్ళు, మంచివారికి చావు తొందరగా వస్తుందని. నాకు అది జ్ఞాపకం వచ్చింది. కానీ ఆవిడ సేవా కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకుని మన నాగేశ్వరరావు గారు అంటే ఒక విధంగా ఇది చాలా గొప్ప గొప్ప పని. ఎందుకంటే ఆవిడ అన్ని సేవా కార్యక్రమాలు చేశారంటే దాని వెనక నాగేశ్వరరావు గారు ఉండి ఉంటారు, లేకపోతే ఇంపాసిబుల్. ఆయన కోఆపరేషన్ లేకపోతే ఆవిడ చేయగలిగేవారు కాదు. సంతోషం. కానీ ఆవిడ చనిపోయిన తర్వాత కూడా ఆవిడ ఆత్మ శాంతి కలగటానికి, సమాజంలో ఆవిడ చేసిన దాన్ని ప్రతి ఇయర్ నిరూపించకుండా ఈ సేవా కార్యక్రమం చేయటం, ఆవిడ పేరున స్మారక పురస్కారాలు ఇవ్వటం చాలా గొప్ప విషయం.
రంగ పరిరక్షణాధ్యక్షులు సందర్భమున సమర్పించు ప్రశంసాక్షర మాలిక. సుప్రసిద్ధ కామినేని వంశంలో కృష్ణా జిల్లా కైకలూరు తాలూకా వరాహపట్నంలో జన్మించిన డాక్టర్ పట్టాభిరామయ్య గారి విద్యాభ్యాసం ఏలూరు, విజయవాడ, కాకినాడ, విశాఖపట్నాల్లో జరిగింది. ఎంఎస్ సాధారణ శస్త్రచికిత్స స్నాతకోత్తర పట్టంతో 1974లో విజయవాడలో స్థాపించిన కామినేని క్లినిక్ ద్వారా నేటికి లక్షలాది మందికి వైద్య సేవలు అందిస్తూ విజయవాడ నగర ప్రముఖులై ప్రజా, సామాజిక, కళా, సాంస్కృతిక, రాజకీయ రంగ సేవా నిమగ్నులై జీవన సాఫల్య పురస్కారాన్ని అందుకుంటున్నారు. వారు దేశ విదేశాలలో క్యాన్సర్ శస్త్రచికిత్స, ఎండోస్కోపీ రంగాలలో సుశిక్షితులై అమెరికాలో వైద్య సేవలు చేసిన ప్రముఖులు. జాతీయ, అంతర్జాతీయ సదస్సులలో అనేక పరిశోధనా పత్రాలను సమర్పించారు. స్మారకోపన్యాసాలు చేశారు. స్వర్ణ పతకాలను, సత్కారాలను అందుకున్నారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మొదలైన సుప్రసిద్ధ సంస్థలలో ప్రధాన పదవులను అలంకరించారు. రోటరీ క్లబ్ అంతర్జాతీయ సేవా సంస్థలో అర్ధ శతాబ్ద కాలంగా అనేక పదవులలో సామాజిక వైద్య సేవలను కొనసాగిస్తున్నారు. 28 ఏళ్లుగా లోక్సత్తా పార్టీ సంస్థాపక సభ్యులుగా వివిధ పదవులలో ప్రజాసేవా రంగంలో రాణిస్తున్నారు. ఆంధ్ర నాటక కళా సమితికి గౌరవాధ్యక్షులుగా మరెన్నో కళా సాంస్కృతిక సంస్థలలో ప్రముఖులై సంగీత, సాహిత్య, నాటక, జానపద కళ, సాంస్కృతిక విస్తృతికి ఎనలేని సేవలు అందిస్తున్నారు. శ్రీమతి డాక్టర్ వసుమతి గారు పిల్లల వైద్య నిపుణులిగా, పట్టాభిరామయ్య గారి సహధర్మచారిణిగా వారి కార్యకలాపాలలో తోడు నీడగా ఉంటున్నారు.
ఎందుకంటే ముగ్గురు పోలీసులు కదా ప్రెస్ మీట్ పెడదాం కదా. ముగ్గురు పోలీసులు వచ్చేసారు కదా అన్నాను.
చిరంజీవులు ఆస్ట్రేలియా ఖండంలో వ్యాపార మరియు వైద్య రంగాలలో రాణిస్తున్నారు.
కాదా? సెప్టెంబర్ ప్రెస్ మీట్ పెడదాం మళ్ళీ లైవ్ పరిచయం పెడదాం.
ప్రముఖ వైద్యులు డాక్టర్ కామినేని పట్టాభిరామయ్య గారి బహుముఖ ప్రజ్ఞాసేవకు చిరుకానుకగా శ్రీమతి నన్నపనేని లక్ష్మీ స్మారక పురస్కారాన్ని ఆత్మీయతతో అందుకోవాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం.
ఒకసారి మాట్లాడిపోతే పోలీసులు అంటే మళ్ళీ వాళ్ళ వేరే వాళ్ళు కదా. మరి
అభివందనములతో.
సెప్టెంబర్ 15
ఇది ఒక హఠాత్ పరిణామం. నాగేశ్వరరావు నా దగ్గరికి వచ్చి మీకు ఇవ్వాలి అవార్డు అంటే, ఈ 20 సంవత్సరాల నుంచి నేనే సెలెక్ట్ చేస్తాను అవార్డు గ్రహీతలందరినీ. ఒక లిస్ట్ తయారు చేసేవారు ఒక 5-6 సభ్యులతో, ఎవరికైతే బాగుంటుందని. ఆఖరికి దాన్ని పరిశీలించి నేను పలానా వాళ్ళకి ఇస్తే బాగుంటుందని, ముఖ్యంగా లక్ష్మి పురస్కారం కాబట్టి లేడీస్కి ఇవ్వాలనే ఉద్దేశంతో కోటేశ్వరమ్మ గారు కానీ, విజయలక్ష్మి కానీ, అల్లూరు విజయలక్ష్మి గారు కానీ, వీళ్ళంతా సంఘ సంస్కర్తలు. అలాగే ఏదో ఒక రంగంలో చాలా కృషి చేసిన వాళ్ళు, పెళ్లకూరు జయప్రద గారు, ఈ రకంగా సెలెక్ట్ చేసి ఇచ్చేవాళ్ళు. అటువంటిది నాకేంటే నాగేశ్వరరావు అంటే కాదు, మీకు ఇవ్వాల్సిందే అన్నాడు. సరే, చాలా కష్టంగా ఒప్పుకున్నాను. ఎందుకంటే నేను ఈ సంవత్సరం రిటైర్ అయిపోయా. 50 సంవత్సరాలు వైద్య సేవలు అందించి విజయవాడలో నాకు 1974 నుంచి ఈ జనవరిలో రిటైర్ అయిపోయా. అందరూ అడుగుతూ ఉంటారు, రిటైర్ అయిపోవడానికి కారణం ఏంటి, మీకు ఆరోగ్యం బాగానే ఉంది కదా, అంత బాగానే ఉంది కదా అని. నేను చెప్తాను, చేయాల్సింది చేసాం అంతాను. ఇప్పుడు కొత్త కొత్త వైద్యులు వస్తున్నారు, కొత్త కొత్త వైద్య విధానాలు వస్తున్నాయి, వాళ్ళకి చోటు ఇవ్వాలి, ఇక నేనే కూర్చుంటే ఎట్లా సరిపోతుంది అక్కడ అని చెప్పి చెప్తున్నాను. సర్జరీ చేయటానికి కొంత శారీరక బలం కూడా కావాలి. నేను ఇంతకుముందు 2-3 గంటల సర్జరీలు కూడా అలవాటుగా చేసేవాడిని నిలబడి. ఎందుకంటే నేను శిక్షణ పొందిన సర్జరీస్ అటువంటి ఎక్స్టెండెడ్ క్యాన్సర్స్, రకరకాల కష్టమైన జబ్బులకన్నిటికీ కూడా నేను న్యూయార్క్లో కానీ, టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో కానీ చిన్న చోట్ల శిక్షణ పొందాను. అవన్నీ చేసేవాడిని. ఇప్పుడు అవన్నీ మానేసి కూర్చుని మందులు రాయాలంటే నాకు మనసు ఒప్పలా. ఎందుకంటే శస్త్రచికిత్స అనేది పూర్తి అర్థవంతమైన చికిత్స. ఒక జబ్బు వస్తే అది శస్త్రచికిత్సతో నిర్మూలించగలిగితే శస్త్రచికిత్స చేసి పూర్తిగా జబ్బును తీసేస్తాం. మందులతో చికిత్స అనేది పాలియేటివ్, ఎప్పటికప్పుడు అంటే ఇన్ఫెక్షన్స్ చిన్న చిన్న టైఫాయిడ్ ఇటువంటివి కాదు, నిజమైన జబ్బులు వచ్చినప్పుడు మందులతో ట్రీట్ చేసేది ఒక రకమైన పాలియేటివ్. అది ఈ మధ్యన నేర్చుకున్నాను కూడా నేను. ఎందుకంటే నా వైఫ్కి పార్కిన్సోనిజం వస్తే దగ్గర దగ్గర 18 సంవత్సరాల నుంచి వివిధ ప్రాంతాల్లో అంటే అమెరికా దగ్గర నుంచి ఇటు ఆస్ట్రేలియా వరకు అన్ని చోట్ల వైద్యం చేయిస్తే బతికుంది అంతే.
అది అందుకనే పాలియేటివ్ అంటారు దాన్ని నేను. సరే, ఇక ఈ విషయానికి వస్తే నన్నపనేని లక్ష్మి నాగేశ్వరరావు ఇద్దరు కూడా నాకు గత 30 సంవత్సరాల నుంచి మంచి మిత్రులు. మేము ఆంధ్రనాటక కళా సమితిలో కలిసి చాలా కార్యక్రమాలు చేశాం. మొదట్లో నేను లక్ష్మి గారు అని పిలిస్తే ఆమె దెబ్బలాడింది ఒక రోజున, మీకు చిన్నదాన్ని నన్ను లక్ష్మి గారు అంటారేంటి, లక్ష్మి అనండి అని. అప్పటి నుంచి లక్ష్మి అనే పిలుస్తాను నేను. ఆమెకి ఏదైనా ఒక పని అప్పు చెప్తే ఒక రాక్షసులాగా చేసేది ఆ పనిని. ఆమె నిలబడి రాత్రి 9 అయినా 10 అయినా అక్కడే నిలబడి కార్యక్రమం అయ్యేదాకా, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదాకా నిద్రపోయేది కాదు. ఒక 20 సంవత్సరాలు, 22, 25 సంవత్సరాలు దగ్గర దగ్గర అయింది. మంగళగిరిలోనే జానపద కళ సంబరాలు చేశాం 2 రోజుల పాటు. సుమారుగా 200 కళాకారుల్ని ఆంధ్ర రాష్ట్రం మొత్తం నుంచి తీసుకొచ్చి ఇక్కడ జానపద కళా సంబరాలు చేస్తే ఆ 2 రోజులు, అంతకుముందు 10 రోజులు లక్ష్మి తన హాస్పిటాలిటీ అంటే వాళ్ళందరికీ భోజనాలు పెట్టడమే కాదు, మొత్తం కార్యక్రమం అంతా తను భుజాల మీద వేసుకుని చేసింది. అంతా దీక్షతో మన పనులు చేసేది. అలాగే లయన్స్ క్లబ్ ద్వారా చేసే సేవా కార్యక్రమాలు చాలా చేస్తూ ఉండేది. 17వ సంవత్సరంలో ఒక రోజున సుమారుగా పొద్దునే వార్త వస్తే ఆశ్చర్యపోయాం. నాగేశ్వరరావు లక్ష్మి గారు హైదరాబాద్ నుంచి వస్తూ ఉంటే కారు యాక్సిడెంట్ అయ్యి కాలువలో పడిపోతే ఆమె మరణించడం జరిగింది. అది నిజంగా మాకందరికీ చాలా తీరని లోటు కల్పించింది. మా ఆంధ్రనాటక కళాసమితికి కానీ అసలు మంగళగిరి ప్రజలకు కానీ చాలామంది చాలా బాధపడ్డారు.
చిన్న ప్రశంసా పత్రము. మంగళగిరి ప్రాంత ప్రజానీకానికి అవిశ్రాంత వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ పి అనూష గారికి శ్రీమతి నన్నపనేని లక్ష్మి స్మారక పురస్కారం ప్రధానోత్సవంలో సమర్పిస్తున్న ప్రశంసా పత్రము. శ్రీమతి ఛాయారాణి శ్రీ నారాయణమూర్తి పుణ్య దంపతుల నోముల పంటగా 3/3/1993న గుంటూరులో జన్మించిన యువ వైద్యురాలు డాక్టర్ పి అనూష గారు గుంటూరులో విద్యాభ్యాసం చేశారు. ఏలూరు ఆశ్రమ్ వైద్య కళాశాలల నుండి ఎంబీబీఎస్ డిగ్రీలో ఉత్తీర్ణులై గత 2.5 ఏళ్లుగా ప్రభుత్వ వైద్యులుగా మంగళగిరి ప్రాంత ప్రజలకు చేస్తున్న వైద్య సేవలకు గుర్తింపుగా గుంటూరు జిల్లా కలెక్టర్ గారి నుండి ఉత్తమ వైద్యాధికారి అవార్డును గణతంత్ర దినోత్సవంలో అందుకున్నారు. ఉత్తమ వైద్యురాలిగా నిబద్ధతతో ప్రజారోగ్య పరిరక్షణకు క్రమశిక్షణతో కృషి చేస్తున్న డాక్టర్ పి అనూష గారికి ప్రముఖ సంఘ సేవాపరాయణ శ్రీమతి నన్నపనేని లక్ష్మీ స్మారక పురస్కారాన్ని ఆత్మీయతతో అందిస్తున్నాం. చిరకాలం వైద్య రంగంలో దినదినాభివృద్ధిగా ప్రజాసేవలో ఉన్నత స్థానాన్ని పొందాలని ఆకాంక్షిస్తున్నాం. అభినందనలతో శుభాకాంక్షలు.
All one and all and all dignitaries on the stage. Sorry, ఇవాళ నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను because ఇవాళ మా మదర్ని మిస్ అవుతున్నాను. లాస్ట్ ఇయర్ అమ్మ స్ట్రోక్ తో చనిపోయారు. సో తను ఉన్నట్టయితే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. తను గుర్తొచ్చి కొంచెం ఎమోషనల్ అయ్యాను. And sorry. First and foremost, I would like to thank Nannapaneni Nageswararao sir. ఎందుకంటే ఇలా సర్వీస్ చేసే వాళ్ళని గుర్తించి ఇలా ఎంకరేజ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అండ్ మెయిన్ గా నన్నపనేని లక్ష్మి గారి కింద నేను గ్యాలరీ చూసాను. ఎన్నో సర్వీసెస్ చేశారు. 1-2 రోజులు చేయాలంటేనే చాలా కష్టం. అలాంటిది టోటల్ గా 100 డేస్ డేకి ఒక సర్వీస్ చొప్పున చేశారు. దానిలో మెయిన్ గా నాకు బాగా నచ్చింది విమెన్ ఎంపవర్మెంట్. విమెన్ కి ఎలాంటి సపోర్ట్ ఉండాలి, ఇండిపెండెంట్ గా ఎట్లా చేయాలి అనేది చాలా చాలా ఈ కుట్టు మిషన్స్ ఇవ్వడం నేను అవన్నీ చూసాను ఇవాళ గ్యాలరీలో. నిజంగా అలాంటి నన్నపనేని లక్ష్మి స్మారక పురస్కారం అవార్డు అనేది నాకు రావడం చాలా గర్వంగా ఉంది. అండ్ దీనికి నన్ను సెలెక్ట్ చేసినందుకు నన్నపనేని నాగేశ్వరరావు గారికి నేను నిజంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. యాక్చువల్ గా ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ఎర్ర నాగేశ్వరరావు సార్ అండ్ కామినేని పట్టాభిరామయ్య సార్, మేము చదువుకునేటప్పుడు వాళ్ళు చాలా ఫేమస్ డాక్టర్స్ అని వింటూ ఉన్నాను. అండ్ గుంటూరులో కూడా ఎర్ర నాగేశ్వరరావు గారు అని అంటే ఆ హాస్పిటల్కి మీరు వెళ్తే తెలుస్తుంది, అసలు కనీసం కూర్చోడానికి కూడా ఖాళీ ఉండదు, అంతమంది పేషెంట్స్ ఉంటారు. అలాంటి వాళ్ళ మధ్యలో నేను కూర్చొని వాళ్ళ నేను అవార్డు అందుకుంటున్నానంటే అది నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇప్పుడు మీరు నమ్మకంతో నాకు ఇచ్చిన అవార్డు ఇంకా నాకు బాధ్యతను పెంచింది. ఇలాగే నేను సర్వీసెస్ అన్ని చేస్తాను. అండ్ దీనికి మెయిన్ నా వెనకాల నేను ఒక్కదాన్నే ఉంటే ఇది అంతా సాధ్యం కాదు. నా వెనకాల చాలా మంది కృషి ఉంది. దాంట్లో మెయిన్ గా మా యూపీహెచ్సి ఇందిరానగర్ మంగళగిరి టీమ్, అంటే మా స్టాఫ్, మా సూపర్వైజర్ గారు, ఆవిడ ఒక తల్లిలాగా నన్ను కనిపెట్టుకొని ఉంటది. అండ్ ఏఎన్ఎంస్, ఆశాస్ అండ్ మా డిస్ట్రిక్ట్ అండ్ స్టేట్ అఫీషియల్స్, వీళ్ళందరి సహకారంతోనే మేము ఇది చేయగలిగాం. మా హాస్పిటల్ కి ప్రత్యేకంగా ఒక గుర్తింపు వచ్చింది. అది ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ లో 542 యూపీహెచ్సిస్ ఉన్నాయి గవర్నమెంట్ వి. దాంట్లో first UPHC got National Quality Assurance Standard Award. అంటే మీరు ఆ హాస్పిటల్ చూస్తే మీరు ఎవరు గవర్నమెంట్ హాస్పిటల్ అంటే నమ్మరు. మీరు ఒకసారి విజిట్ చేస్తే తెలుస్తుంది, అది చాలా ప్రైవేట్ హాస్పిటల్ లాగా ఉంటది. అండ్ దాంట్లో కూడా మన సర్వీసెస్ అన్ని 172 టైప్స్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నాయి అండ్ 60 టైప్స్ ఆఫ్ ల్యాబ్ టెస్ట్లు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే గవర్నమెంట్ లో ఇన్ని ఉండడం అనేది చాలా మంది ప్రజలు బెనిఫిట్ అవుతున్నారు. నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ గురించి నేను 2.5 ఇయర్స్ నుంచి చూస్తున్నాను. వాళ్ళందరూ పెన్షన్ తీసుకొని, ఆ పెన్షన్ మనీతో రెంట్ కట్టుకొని, తర్వాత ఈ గవర్నమెంట్ ఇచ్చే ఫుడ్ అవి వండుకొని తినే అంత పూర్ పీపుల్ అన్నమాట. వాళ్ళకి ఇలాంటి హాస్పిటల్స్ లో ఆ ల్యాబ్ టెస్ట్లు బయట చేస్తే 4,000, 5,000 అనే అయ్యేవి మన దగ్గర ఫ్రీ అవ్వడం, diabetic and hypertensive medicines 3,000, 4,000 అవుతాయి, అవన్నీ మన దగ్గర ఫ్రీగా అవైలబుల్ అవ్వడం, ఇవన్నీ వాళ్ళు ఎంతో బెనిఫిట్ చెందుతున్నారు. సో దీనికి ప్రత్యేకంగా నేను మన లోకల్ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు అండ్ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారికి అండ్ మన సీఎం గారికి అండ్ మన గవర్నమెంట్ అందరికి నేను thanks చెప్తున్నాను. ఈ సర్వీసెస్ ఇంకా మీరు ఇలా గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ఇంకా డెవలప్ చేసి ప్రజలందరికీ ఉపయోగపడేలాగా చేయాలని చెప్పి కోరుకున్నాను. అండ్ లాస్ట్ నా thanks media వాళ్ళందరికీ. నిజంగా మీడియా వాళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్పుకున్నాను. మెయిన్ రీజన్ ఏంటంటే, మా గవర్నమెంట్ లో ఇలాంటి సర్వీసెస్ ఉన్నాయి అని చెప్పి నార్మల్ గా అయితే ఎవరికి తెలియదు. వీళ్ళందరూ వచ్చి ఈ సర్వీసెస్ ఉన్నాయని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళందరికీ చేయడం వల్లే అందరూ తెలుసుకొని మన దగ్గరకు వచ్చి అవి బెనిఫిట్ అవుతున్నారు. సో వాళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్పుకున్నాను. Thank you so much.
Thank you doctor గారు. ఎందుకంటే.